భద్రాచలం ఐటీడీఏ పరిధిలో టీచర్లు ఇప్పుడు డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ పై కొత్త మంత్రమే ఎంచుకున్నారు. బిడ్డ బడికి రావడం మానేస్తే టీచర్లు అతని ఇంటి ముందే ధర్నా చేస్తున్నారు. ఈ సంఘటన భద్రాద్రి జిల్లా దుమ్ముగూడెం మండలం నిమ్మలగూడెంలో జరిగింది. స్థానిక గిరిజన ప్రాథమిక పాఠశాలకు చెందిన నక్కా మనోవరుణ్ అనే నాలుగో తరగతి విద్యార్థి వారం రోజులుగా బడికి రావటం మానేశాడు. మొదట టీచర్లు ఇంటికి వెళ్లి తల్లిదండ్రులతో మాట్లాడారు. పిల్లాడి భవిష్యత్తు కోసం బడికి పంపండి అని ఎన్నో రకాలుగా మాట్లాడి చూశారు. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. తమకు చదువుకోవాలని ఉందని, కానీ ఇంట్లో వాళ్ళే అడ్డుకుంటున్నారని టీచర్లకు తెలిసింది. ఇక మాటలతో కుదరదని భావించిన టీచర్లు మొత్తం స్టూడెంట్స్ ను తీసుకుని మనోవరుణ్ ఇంటి వద్ద ధర్నాకు దిగారు. పిల్లల్ని పనికి పంపితే చట్టపరమైన చర్యలు తప్పవు అని, విద్యా హక్కు ఒక్క పిల్లాడిది మాత్రమే కాదు, ప్రభుత్వ బాధ్యత కూడా అని కఠినంగా చెప్పేశారు. ఈ దృశ్యం చూసిన గ్రామస్తులు కూడా టీచర్లకు అండగా నిలిచారు. పిల్లల కోసం ఇంత శ్రమ పడుతున్న గురువులను చూసి అందరూ అభినందించారు. కాస్త ఆలస్యమైన మనోవరుణ్ తల్లిదండ్రులు చివరకు ఒప్పుకున్నారు. పిల్లాడిని రెగ్యులర్ గా బడికి పంపుతామని హామీ ఇచ్చారు. దాంతో టీచర్లు ధర్నా విరమించారు. డ్రాప్అవుట్స్ తగ్గించేందుకు ఐటీడీఏ అధికారులు, టీచర్లు చేస్తున్న ఈ ప్రయత్నం ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా సూపర్ పాజిటివ్ ఉదాహరణగా వైరల్ అవుతోంది.